హలో అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే నేను ఈరోజు చేస్తున్న వీడియో వచ్చేసి మనకి జుట్టు ఒత్తుగా రావాలంటే చాలామంది చాలా రకాలుగా ఏవేవో చేస్తూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాము. కానీ నేను చూపించే వీడియో వచ్చేసి ఆనియన్ను మిక్సీ పట్టుకొని దాని నుంచి వచ్చే వాటర్ అది స్కాల్ప్కి అప్లై చేసేది వీడియో పెడుతున్నాను, చూడండి, చివరి దాకా చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. హలో అండి, నేను ఇవాళ ఆనియన్స్తోన మిక్సీ పట్టి దీని నుంచి వచ్చే వాటర్ని స్కాల్ప్కు అప్లై చేస్తాను. ఇది ఇలా అప్లై చేసుకోవడం వలన మనకేంటి ప్రయోజనం అంటే జుట్టు అయితే చాలా సిల్కీగా ఉంటుంది, ప్లస్ పట్టులా మెరుస్తుంది. ఇంకొకటి ఏంటంటే గ్రోత్ మాత్రం రీగ్రోత్ ఉంటుంది, నార్మల్గా మనకి జుట్టు కూడా గ్రోత్ ఎక్కువగానే ఉంటుంది. ఇవి వీక్లీ వన్స్ అన్నా లేదు వీక్లీ 2 అయినా 2 టైమ్స్ అయినా మనం అప్లై చేసుకుంటే జుట్టు మాత్రం చాలా బాగా పెరుగుతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, నేను ఆ ప్రాసెస్ చూపిస్తాను మీకు.
ఇలా తొక్క తీసేసి చాలా నీట్గా అయితే కడుక్కోవాలి. కడుక్కుందాం, వాష్ చేసుకుందాం. పెద్దదైతే ఒకటి సరిపోతుంది, ఇది చిన్నది కదా అందుకని నేను రెండు వాడాను. ఇవి వాష్ చేసుకుందామండి. ఇలా వాష్ చేసుకుని ఇప్పుడు ఇందులో కట్ చేసి వేసుకుందాము. అంటే చూద్దాం. ఓకే, దీన్ని ఇప్పుడంతా మిక్సీ పట్టేసుకుందాం మనం. చెప్పాను కదా, ఇది మిక్సీ పట్టుకుంటే ఇలా పేస్ట్ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందాము. ఇలా కాటన్ది కొంచెం మందంగా ఉండేది తీసుకోవాలి. దీంట్లో వేసేసుకొని ఈ పేస్ట్ పట్టుకున్న దాన్ని మొత్తము దీంట్లో వేసేసుకుందాము.
ఇప్పుడు దీన్ని పిండేసుకుందాము ఈ బోవెల్లోకి. చూసారా వాటర్ ఎట్లా వస్తుందో? ఇట్లా మొత్తం దీంట్లోకి పిండేసుకోవాలి. ఒకరికి ఈజీగా వస్తుంది. స్కాల్ప్కి ఒక్కటనే కాదు, ఎయిర్ మొత్తానికి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఏమి నష్టం అంటే ఏం జరగదు. కాకపోతే ఇది అప్లై చేసి మసాజ్ చేయాలి, మరీ రఫ్గా కాదు, చాలా స్మూత్గా మసాజ్ చేయాలి హెడ్కి. ఇలా మొత్తము ఇలా పిండేసుకోవాలి దీంట్లోకి. ఓకే, ఇప్పుడు రిమూవ్ చేద్దాము. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఇది చూసారా పల్పి ఎలా ఉందో, ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇది అవసరం లేదు ఇప్పుడు మనకి.
ఇది మామూలుగా అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నామంటే మనకు ఆ బోవెల్ నిండా వస్తుంది.
ఇప్పుడు ఈ వాటర్ని డైరెక్ట్గా చేత్తోనే ఇట్లా స్కాల్ప్కి అప్లై చేసుకుందాము. చూపిస్తాను మీకు.
అప్పుడు ఫుల్ఫిల్గా మనం అప్లై చేసుకోవచ్చు ఎయిర్ మొత్తము. నాకు చిన్న సైజు తీసుకున్నాను కాబట్టి హాఫ్ బౌలే వచ్చింది. దాన్ని స్కాల్ప్ వరకు నీట్గా అప్లై చేశాను. నెక్స్ట్ టైం మళ్ళీ అప్లై చేసుకోవచ్చు కదా అని. మీరు గిన పెద్దది జుట్టు అయి ఉంటే మాత్రం లాంగ్ వరకు కూడా అప్లై చేయండి, నష్టం అంటూ ఏమీ జరగదు. కానీ కాటను అట్లా ఏం వాడద్దు అవసరం లేదంటే డైరెక్ట్ ఫింగర్స్ తీసుకొని అలా స్కాల్ప్ ఇట్లా టచ్ అప్ చేసుకుంటూ వెళ్తే మొత్తం అప్లై అవుతుంది. కానీ చాలా స్లోగా మాత్రం మసాజ్ చేయాలి, గట్టిగా రుద్దేట్టుగా అంత హార్డ్గా అయితే అవసరం లేదండి. చాలా స్మూత్గా అయితే మసాజ్ చేయండి. ఒక 20 మినిట్స్ అన్నా మసాజ్ చేస్తే మనకు అప్పటికే ఎయిర్ చాలా మెత్తబడిపోతుంది. ఇంకా మిగిలి ఉన్నదనుకోండి చివరంచు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ దీనికంటే ముందు మీకు ఓ విషయం చెప్పాలి. మా పాపకి అంతకుముందు జుట్టు చాలా చిన్నగా ఉండేది. నాకు వేరే వాళ్ళు సజెస్ట్ చేసినారు. అప్పుడు నేను నమ్మలేదు. సరేలే చెప్తున్నారు, మనం కూడా ట్రై చేద్దాము, దానివల్ల ఏంటిది ఏమన్నా హానికరం ఉందా అని నేను కూడా గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉందని చూపించింది. అప్పటి నుంచి నేను స్టార్ట్ చేశాను. ఒక 3-4 ఇయర్స్ అవుతుంది నేను పాపకి ఇలా పెట్టడం స్టార్ట్ చేసి. కానీ పాపకు మంచి రిజల్ట్ అయితే ఉంది. కానీ వెంటనే మాత్రమే రిజల్ట్ అయితే రాదండి, టైం పడుతుంది ఖచ్చితంగా. అట్లా పెడుతూనే ఉండాలి, వారానికి 2 సార్లన్నా పెడితే మనకైతే రిజల్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది పెట్టడం వలన మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ డాండ్రఫ్ రాదు, ప్లస్ పెయిన్లు కూడా పడవండి, అదొకటి మంచిది. ఇంకొకటి ఏంటంటే ఇట్లా ఆనియన్ది మనం జ్యూస్ అప్లై చేసుకున్న తర్వాత ఒక 2-3 డేస్ వరకు అయితే దాని స్మెల్ ఉంటుంది మనకి. ఆ స్మెల్ ఉంది కదా అని చెప్పేసి చాలామంది అవాయిడ్ చేసే వాళ్ళు ఉన్నారు. స్మెల్ వచ్చినా పెద్ద ఏం ఇబ్బంది అవసరం లేదండి. మనము లైట్ ఇట్లా 2-3 డేస్ స్మెల్ వస్తుందని చెప్పి మీరైతే పెట్టుకోకుండా ఉండొద్దండి. మంచి రిజల్ట్ అయితే ఉంది. ఎందుకంటే నేను చూశాను కాబట్టి మా పాపది మీకు నేను సజెస్ట్ చేస్తూ ఉన్నాను. స్మెల్ వచ్చినా కూడా ఇబ్బంది లేదు. ఇంకొకటి ఏంటంటే షాంపూ మాత్రం ఎక్కువగా కెమికల్స్ ఉండేది కాకోకుండా మనకి మీరా షాంపూ వస్తుంది కదండి, అవి పెట్టుకోండి. ఒక్కసారి పెడితే సరిపోతుంది. అట్లా వరుసగా 3 డేస్ అయితే చేయండి తలస్నానము. ఒక్కసారి షాంపూ పెట్టి చేసుకుంటే మనకి స్మెల్ అయితే ఆల్మోస్ట్ తగ్గిపోతుంది. కానీ జుట్టు మాత్రం చాలా మెత్తగా చూడండి, అట్లా మసాజ్ చేస్తూ ఉంటే ఎంత మెత్తగా అయిపోయిందో జుట్టు. నాకు సరిపోలేదు, మొత్తం కంప్లీట్గా అప్లై చేయడానికి సరిపోలేదు. చూడండి ఎలా మెరుస్తుందో జుట్టు. 20 మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత తలస్నానం చేస్తే సరిపోతుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి. చూసారా, స్నానం చేయించిన తర్వాత జుట్టు చూడండి ఎంత చక్కగా మెరుస్తూ ఉందో. ఒక ఎంట్రుకకు ఒక ఎంట్రుక అసలు అంటుకోకుండా ఎంత బాగుందో హెయిర్. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోదండి. Thank you అండి.